ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
కొట్టొచ్చినట్టు కనిపిస్తున్న నీటిపారుదల శాఖ అధికారుల నిర్లక్ష్యం, పట్టణంలో దోమల దండయాత్రలు చేస్తుండటంలో బెంబెత్తిపోతున్న పట్టణ ప్రజలు. అంగన్వాడీలు అడుగుతున్నవి గొంతెమ్మ కోర్కెలు కావు, న్యాయమైన డిమాండ్లు మాత్రమే. డిమాండ్లను నెరవేర్చే వరకు సమ్మె కొనసాగిస్తామన్న అంగన్వాడీలు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నేడు రైతులకు పట్టాల పంపిణీ. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ గెలుపుకు తన వంతు కృషి చేస్తా తెలిపిన వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు గాలిమోటి దేవప్రసాద్.
నీటిపారుదల శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగా పట్టణంలో దోమలు దండయాత్రలు చేస్తుండటంతో పట్టణ ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. 1,20,00,000 రూపాయలతో చెరువుకు నీరు వచ్చే సప్లై ఛానల్ అభివృద్ధికి నిధులు కేటాయించినప్పటికీ పైన ఉన్న చుట్టుపక్కల కొంతమేర శుభ్రపరిచి కాలువలో ఉన్న మురికి నీటిని చెత్తా చెదారాన్ని అలాగే వదిలేయడంతో దోమలు నివాసాలుగా ఏర్పాటు చేసుకుని ప్రజలు ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నాయి. ఇక దీంతో అసలే వర్షాకాలం కావడంతో దోమలు అధికంగా పట్టణంలో వ్యాపిస్తూ ప్రజలు అనేక రోగాల బారిన పడవలసి వస్తుందని, దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారని విమర్శలు లేకపోలేదు. ఇక అసలు చేయవలసిన పనులు చేయకుండా సప్లై ఛానల్పై ఉన్న బంక్లను తీసివేసి కనీసం చుట్టూ రక్షణ గోడలు నిర్మించకుండా కాలయాపన చేస్తుండడంతో నిధులు ఏమయ్యాయో అని ప్రజలు గుసగుసలాడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు నిద్రమత్తులు వదిలి పై మెరుగులు దిద్ది మమ అనిపించారని ఇక పట్టణ ప్రజలు తీవ్రంగా విమర్శలు గుప్పిస్తున్నారు. కాలువలో ఉన్న చెత్తను, ప్లాస్టిక్ వాటిని తీసివేసి చెరువుకు నీరు సక్రమంగా తరలించే విధంగా చర్యలు తీసుకోవాలని, అలాగే ప్రజలు ఆరోగ్యంపై దృష్టి పెట్టాలని పట్టణ ప్రజలు నీటిపారుదల శాఖ అధికారుల నిర్లక్ష్యాలపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. జాతీయ స్థాయిలో మానవ సేవే మాధవ సేవ అని భావిస్తూ సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలలో ముందుకు దూసుకువెళ్తున్న ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నేడు రైతులకు పట్టాలు పంపిణీ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రావణి హాస్పిటల్స్ నందు Indian Red Cross Society Markapuram sub branch chairman doctor Cheppalli Kanakadurga ఆధ్వర్యంలో మాసవారి సమీక్షా సమావేశం నిర్వహించి రైతులకు తార్పాలిన్ పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కనకదుర్గ మాట్లాడుతూ అత్యవసర సమయాలలో రక్తం ఎంతో అవసరమని యువత ముందుకు వచ్చి రెడ్ క్రాస్ ద్వారా రక్తాన్ని అందించాలని అన్నారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ పేదల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తుందని, ఈ నేపథ్యంలోనే నేడు 60 మంది రైతులకు పట్టాలను అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Indian Red Cross Society sub branch committee సభ్యులు RKJ Narasimha, Guntaka Subbareddy, PV Krishnarao, doctor Sushma, Indian Red Cross Society సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్ క్రాస్ అనేది ఒక ఇంటర్నేషనల్ సేవా సంస్థ. మెయిన్గా రెడ్ క్రాస్ యొక్క ఉద్దేశము ప్రమాదంలో గాయపడి బ్లడ్ కావాల్సిన వాళ్ళకి బ్లడ్ కలెక్ట్ చేసి ఇవ్వడము, రక్త నిల్వలు నింపడము, అలా తలసీమియా పేషెంట్స్కి ఖచ్చితంగా మంత్లీ ఒకసారి బ్లడ్ ఇవ్వాలి కాబట్టి మనము బ్లడ్ డొనేట్ వాళ్ళకి ఫ్రీగా ఇస్తుంటారు రెడ్ క్రాస్ సంస్థ ద్వారా. అందుకని ప్రతి ఒక్కరు, ప్రతి సభ్యులు కూడా ప్రతి ఒక్కరిని, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని మనము వాళ్ళకి ప్రేరేపించి వాళ్ళకి రక్తం యొక్క ఆవశ్యకత తెలిపి అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ రక్తం ఇచ్చి ప్రాణంలో ఉన్న వాళ్ళ ప్రాణంగా కాపాడవలసిందిగా నేను ఈ సందర్భంగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలానే ఈ కార్యక్రమంలో మన రైతులకి చాలామంది ఇబ్బంది పడ్డారు తుఫాను వల్ల. తుఫాను వల్ల వాళ్ళు పండించిన పంట అంతా నాశనమైంది. అందుకని మనము మన దగ్గర మన రెడ్ క్రాస్ ద్వారా మనకి ప్లాస్టిక్ పట్టాలు సప్లై చేయడం జరిగింది. అందుకని ఈరోజు దాదాపు ఒక 60 మంది రైతులని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకందరికీ ఫ్రీగా పట్టాలు పంపిణీ చేశాము. అలానే మనకి రెడ్ క్రాస్ ద్వారా పల్స్ ఆక్సిమీటర్స్ కూడా సప్లై చేశారు. దాదాపు 60 పల్స్ ఆక్సిమీటర్స్. వీళ్ళందరికీ కూడా మనము సిపిఆర్ ప్రోగ్రాం పెట్టి వాళ్ళందరికీ దాదాపు ఒక ఏఎన్ఎంస్కి అలానే సచివాలయ జాబ్ హోల్డర్స్కి అందరికీ సిపిఆర్ అవగాహన కార్యక్రమం పెట్టి వాళ్ళందరికీ పల్స్ ఆక్సిమీటర్లు కూడా సప్లై చేయాలని అనుకుంటున్నాము. అది డెఫినెట్గా వచ్చే సంవత్సరం 2వ తారీఖు అట్లా పెట్టి మన సభ్యులందరినీ సంప్రదించి అందరి ద్వారా అందరూ రెడ్ క్రాస్ చాలా కార్యక్రమాలు స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు చేయాలని అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. ఖచ్చితంగా అందరం కలిసి ఐక్యమై సభ్యులందరం మంచి మంచి ప్రోగ్రామ్స్ చేద్దామని తీర్మానించడం జరిగింది.
ప్రకాశం జిల్లా దర్శిలో ఈ నెల 21న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం సెమీ క్రిస్మస్ వేడుకలను దర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నూతన గృహంలో నిర్వహిస్తున్నట్లు జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ శివప్రసాద్ రెడ్డి నేడు మీడియా సమావేశంలో వివరించారు. సుమారు 550 పాస్టర్లకు ఈ సందర్భంగా బట్టలు పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. అలాగే సంక్రాంతి సంబరాల్లో భాగంగా జనవరి 10, 11 తేదీల్లో జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్లు బల ప్రదర్శన పోటీలను కూడా నిర్వహిస్తున్నట్లుగా వివరించారు. ఇక ఈ పోటీలో న్యూ కేటగిరీ సీనియర్ సైజులలో జరగనున్నాయి. ఇక న్యూ కేటగిరీలో మొదటి ప్రైజ్ 1,00,000 రూపాయలు, 2, 3 రైతులకు 80,000 నుంచి 70,000కు గాను మొత్తం 9 ఏర్పాటు చేశామని, అలాగే సీనియర్ సైజులో పోటీలలో మొదటి బహుమతి 2 లక్షల నుంచి 2, 3 బహుమతులకు 1,60,000తో 9 బహుమతులు ప్రకటించి ఎడ్ల ప్రదర్శన పోస్టర్ను ఆవిష్కరించారు. ఇక ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ గిద్దలూరు నియోజకవర్గ కంభం మండల అధ్యక్షుడు తాడిశెట్టి ప్రసాద్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ గిద్దలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబు నాయకత్వంలో తురిమెళ్ల గ్రామం నుండి 10 కుటుంబాల యువకులు జనసేన పార్టీలో చేరడం జరిగింది. తురిమెళ్ల గ్రామంలో జనసేన పార్టీ కోసం పనిచేసి జనసేన పార్టీ విజయానికి కృషి చేస్తామని యువకులు హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుత రాజకీయాలలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితేనే నిరుద్యోగ సమస్య తీరుతుందని తురిమిళ్ల గ్రామ యువకులు అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి లంకా నరసింహారావు, కంభం మండల అధ్యక్షుడు తాడిశెట్టి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి తుమ్మలపల్లి లోకేష్, బెస్తవారిపేట మండల అధ్యక్షుడు ముంతల మధుసూదన రెడ్డి, దుమ్మని చెన్నయ్య, తురిమెళ్ల గ్రామం నుండి పార్టీ నాయకులు మరియు ప్రజలు పాల్గొన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ గెలుపుకు తన వంతు కృషి చేస్తానని ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు గాలిమూటి దేవప్రసాద్ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం నుండి దర్శి శాసనసభ్యులు డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ ఆశీస్సులతో పలువురికి వైఎస్ఆర్సీపీ పార్టీలోను మరియు అనుబంధ సంఘాలలో స్థానం లభించడంతో వైఎస్ఆర్సీపీ జిల్లా సాంస్కృతిక భాగం అధ్యక్షులు షేక్ సైద్ ఆదివారం వారిని సత్కరించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ప్రకాశం జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు దేవప్రసాద్ మాట్లాడుతూ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ తనకు అప్పగించిన బాధ్యతను పార్టీ పటిష్టత కొరకు మరియు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ గెలుపు కొరకు తన వంతు కృషి చేస్తానన్నారు. ఇక జిల్లా సాంస్కృతిక విభాగ అధ్యక్షుడు సైదా మాట్లాడుతూ రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో దర్శి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించడంతో పాటు పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ ఒక సైనికుని వలె పనిచేయాలని కోరారు. అనంతరం నూతనంగా ఎంపికైన నాయకులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ కార్యదర్శులు కండే గంగయ్య, బురిగొర్ల శ్రీను, పంచాయతీరాజ్ విభాగ వైస్ ప్రెసిడెంట్ వరికూటి వెంకటేశ్వర్లు, కార్యదర్శి పోలేబోయిన పెద్దయ్య, జిల్లా స్టూడెంట్స్ విభాగ కార్యదర్శి కంబంపాటి జోసెఫ్, మైనారిటీ సెల్ కార్యదర్శులు బాజీ నాయబ్ రసూల్, మాజీ దర్శి ఏఎంసీ డైరెక్టర్ కాసయ్య నారాయణ పాల్గొన్నారు.
నిన్న సెంట్రల్ ఆఫీస్ నుంచి వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి ఒక ప్రకటన విడుదలైంది. మన మండలంలో గౌరవ శాసనసభ్యులు గారి ఆశీస్సులతోటి, జగన్మోహన్ రెడ్డి గారి మంచి మనసుతోటి మన మండలంలో అత్యధికంగా వివిధ హోదాలలో కొంతమందికి పదవులు రావటం జరిగింది. చాలా సంతోషం. ఈ సీనియర్ నాయకులకి అలాగే మనతనం లేకుండా కులాలకు అతీతంగా ఎస్సీలకి, బీసీలకి, ఓసీలకి, మైనార్టీలకి వీళ్ళందరూ కూడా పదవులు రావడం చాలా సంతోషంగా ఉంది.
ఎవరైతే ఈ పదవి వచ్చి ఉన్నారో ఈ పదవి మామూలు విషయం కాదు. ఎవరికైతే అదృష్టం వస్తుందో ఉంటుందో వాళ్ళకి ఈ పదవులు రావడం జరుగుతుంది. ఈ పదవులు ఉన్నోళ్ళు కృతజ్ఞతతోటి మనం రాబోయే 2024 ఎలక్షన్లలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకోవాలని మనం అందరం కూడా కృతనిశ్చయంతో కూడా మనం పని చేయాలి. మనం ఎంత క్రమశిక్షణతో పనిచేస్తామో మనం అంత ఉన్నత స్థాయికి వెళ్తాం. పార్టీ మన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి గుణం ఏంటంటే కష్టపడే వాళ్ళకు పదవులు వస్తున్నాయి, మనం కష్టపడదాం. టికెట్ ఇచ్చేది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం. ఆయనకు తప్పితే వేరే వారికి ఎవరికి కూడా అర్హత లేదు. టికెట్ ఇవ్వటం ఆయన ఇష్టం, కష్టపడి చేయటం, ఆరు చేయించటం, ఓట్లు వేయించటం మన వంతు. మన అందరం కూడా ఇది గుర్తుపెట్టుకొని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి, గౌరవ శాసనసభ్యులకి, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞత తెలుపుకుంటూ నేను ఇవాళ వీళ్ళందరికీ కూడా సన్మానం చేయటం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఇంకా కొన్ని రోజులలో కొంతమందికి కూడా పదవులు రాబోతున్నాయి, వారికి కూడా ఇదే రకంగా సన్మానం చేయడం జరుగుతుంది. ఈ పార్టీలో ఉన్నటువంటి మంచి గుణం ఏంటంటే ఒకళ్ళనొకళ్ళు సహకారం చేసుకుంటూ మంచిగా గౌరవించుకుంటూ ముందుకెళ్లే పార్టీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది జగన్మోహన్ రెడ్డి గారు మనకు నేర్పినటువంటి మంచి గుణం. వారి బాటలను మనం నడుద్దాం. రాబోయే ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి టికెట్ ఇచ్చినా మనం అందరం కూడా కష్టపడి ఇక్కడ అత్యధిక మన దర్శి నియోజకవర్గంలో ఆయన కానుకగా ఇద్దామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేస్తాను.
బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్ 450 రూపాయలకే ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 10 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 450 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back.
కొమరోలు ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇటీవలే రోడ్డు ప్రమాదంలో మరణించిన ఎమ్మెల్సీ షేక్ సాబ్జీకి శ్రద్ధాంజలి ఘటించారు. అంగన్వాడీ కార్యకర్తలకు సంఘీభావం తెలపడానికి భీమవరం నుండి కారులో బయలుదేరి మార్గం మధ్యలో రోడ్డు ప్రమాదంలో శాసన మండలి సభ్యుడు షేక్ సాబ్జీ మరణించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా కొమరోలు ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో శనివారం రాత్రి ఆయనకు ఘనంగా నివాళులర్పించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక మండల యూటీఎఫ్ అధ్యక్షుడు బాలయ్య, ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి రమణారెడ్డి, రాష్ట్ర కౌన్సిలర్ సత్యనారాయణరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా రోడ్డు ప్రమాదంలో మరణించిన ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు బాలయ్య మాట్లాడుతూ ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ యూటీఎఫ్ ఉద్యమాల పోరాట యోధుడని, సాధారణ ఉపాధ్యాయుడిగా ప్రస్థానం మొదలుపెట్టి అనేక ఉద్యమాలు చేసి ఎమ్మెల్సీ స్థాయికి ఎదిగిన గొప్ప వ్యక్తి అన్నారు.
షేక్ సాబ్జీ గారు పీడిఎఫ్ ఎమ్మెల్సీ, ఆయన కారు యాక్సిడెంట్లో అకాల మరణం చెందినారు. మరి ఆయనకు యూటీఎఫ్ కొమరోలు మండల శాఖ పక్షాన సానుభూతి తెలియజేయటానికి ఈరోజు ఇక్కడ మేము సమావేశమైన. ఉద్యమ నేత, పోరాట యోధుడు షేక్ సాబ్జీ గారు అకాల మరణం చెందడం ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ఉద్యోగ ఉపాధ్యాయ లోకానికి ఇది తీరని లోటు. కాబట్టి ఆయన మరణము ఎంతో బాధించేదిగా ఉంది కనుక సంతాపము కొమరోలు మండల శాఖ తరపున తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఉపాధ్యాయ మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి మాట్లాడుతూ మరణించే ముందు కూడా ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ అంగన్వాడీ కార్యకర్తల సహాయకుల నిరసన దీక్షకు మద్దతు తెలపడానికి వెళ్తూ రోడ్డు ప్రమాదంలో మరణించారని, ఆయన సేవలు యూటీఎఫ్ ఎన్నడూ మరవద్దన్నారు. అనంతరం జిల్లా ప్రధాన కార్యదర్శి రమణారెడ్డి మాట్లాడుతూ పోలవరం మండలం గూటాల గ్రామంలో షేక్ సాబ్జీ జన్మించారని, ఉన్నత చదువులు చదివి అనంతరం ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా చేరి యూటీఎఫ్ జిల్లా కార్యదర్శిగా, అటు తర్వాత జిల్లా అధ్యక్షుడిగా ఎన్నో పోరాటాలు చేశారని, యూటీఎఫ్ ఏలూరు మహాసభలలో ఆయన ప్రసంగానికి అందరూ మంత్రముగ్ధులు అయ్యారని, అలాంటి గొప్ప వ్యక్తి ఇలా అకాల మరణం చెందడం తీరని లోటు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల యూటీఎఫ్ ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
సాబ్జీ గారు ఉద్యోగంలో చేరినప్పటి నుంచి మన దాచూరి రామిరెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల వర్గానికి వెన్నుదన్నుగా ఉంటూ అనేక పోరాటాలలో పాల్గొంటూ ఆయన ఈ స్థాయికి ఎదగడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికలలో ఉభయ గోదావరి జిల్లా నుంచి టీచర్ ఎమ్మెల్సీగా గెలుపొందిన నాటి నుండి నేటి వరకు మనం చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమాలలో ముందుండి నడుస్తూ మన యొక్క వాణిని ప్రభుత్వానికి వినిపించడంలో ఒక దిక్సూచిగా ఉన్నటువంటి నాయకుడు. అదేవిధంగా మనం చేపట్టినటువంటి ఈ అప్రెంటిస్ విధానం అయితేనేమి, అనేకమైనటువంటి పోరాటాలలో ఈయన ముందుండి నడిచినటువంటి గొప్ప నాయకుడు ఈరోజు మన దగ్గర నుండి దూరం కావడం చాలా విచారకరము. వారి యొక్క ఆశయాలను సాధించడానికి మున్ముందు మేమంతా కృషి చేస్తామని, ఎక్కడున్నా వారి ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటూ.
తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కారం చూపాలని గత 6 రోజులుగా నిరాహార దీక్షలు చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తల మీద ఈ ప్రభుత్వం పగబూనిందని ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మైనారిటీ విభాగ అధ్యక్షులు షేక్ ఇస్మాయిల్ ధ్వజమెత్తారు. ఎర్రగొండపాలెం పట్టణంలోని ఏపీఎన్ జీఓఎస్ ఆవరణంలో జరుగుతున్న అంగన్వాడీ కార్యకర్తల నిరాహార దీక్షకు పలు సంఘాల నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ మానాన వారు ఇళ్లు, పిల్లలు, కుటుంబాన్ని వదిలేసి రోడ్ల మీద నిరాహార దీక్షలు చేస్తుంటే ప్రభుత్వం పైశాచికంగా వారి అంగన్వాడీ సెంటర్ల మీద, వారి ఇళ్ల మీద ఏకకాలంలో దాడులు చేసి తాళాలు పగలగొట్టడం దారుణమని విమర్శించారు. ఇక ప్రతిపక్షంలో ఉండగా పాదయాత్ర చేస్తూ మహిళలు అని కూడా చూడకుండా బుగ్గలు తల మీద నిమిరి ఇదే అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు జగన్ మరవడం శోచనీయమని ఎద్దేవా చేశారు. ఇక ఆయనతో పాటు ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు గర్నేపూడి వినయ్, చేదూరి సుబ్బయ్యలు సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు ఎస్డి రఫీ, అమీర్ బాషా, అరుణకుమారి, రోజా, సుబ్బులు, సుభాష్ని పాల్గొన్నారు. అంగన్వాడీలు అడుగుతున్నవి గొంతెమ్మ కోరికలు కావని, నాణ్యమైన సరుకులు సరఫరా చేయాలని, అలాగే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు పెంచాలని అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా గల రిలే నిరవధిక సమ్మె శిబిరంలో అంగన్వాడీ సమస్యల హక్కుల సాధన కోసం అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మె 6వ రోజుకు చేరుకుంది. ఇక అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మెలో భాగంగా మార్కాపురం అర్బన్ మరియు రూరల్ పరిధిలోని అంగన్వాడీలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా అంగన్వాడీలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హామీలు అమలు కోసం గత 4 ఏళ్లుగా శాంతియుతంగా మా నిరసన తెలియజేశామని, ప్రభుత్వంతో చర్చలు జరిగినా ఎలాంటి పురోగతి లేకపోవడంతో తప్పని పరిస్థితుల్లో సమ్మెకు సిద్ధం కావాల్సి వచ్చిందని, ఇక ప్రభుత్వం స్పందించి తెలంగాణ కంటే అదనంగా జీతం, gratuity, retirement benefits, pension, mini సెంటర్లను main సెంటర్లుగా మార్చడం తదితర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇక అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చే వరకు నిరవధికంగా సమ్మె కొనసాగిస్తామని స్పష్టం చేశారు. శిశు సంరక్షణ కోసం గర్భిణీలకు, బాలింతలకు, పిల్లలకు సర్వీసు అందిస్తున్న అంగన్వాడీల సమస్యలు పరిష్కరించడం పట్ల ప్రభుత్వం మొండిగా వ్యవహరించడం దుర్మార్గమన్నారు. ఈ నిరవధిక సమ్మెలో అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, ఏఐటీయూసీ, సిఐటియు నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
గత 6 రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నాము. కానీ ప్రభుత్వం మాపై కొంచెమన్నా దయ చూపకుండా అసలు మా మీద దౌర్జన్యాలు చేస్తున్నది. అది దౌర్జన్యాలన్నీ మానుకొని మా న్యాయమైన కోరికలు తీర్చాలని అడుగుతున్నాము. మేమేం గొంతెమ్మ కోరికలు ఏమి అడగట్లేదు.
జగనన్న చెప్పిన మాట ప్రకారమే మాకు జీతాలు పెంచమని అడుగుతున్నాము. పక్క రాష్ట్రం కంటే ఒక 1000 రూపాయలు మీకు ఎక్కువ ఇస్తాము చెల్లెమ్మ అని మాకు పాదయాత్రలో మాట ఇచ్చాడు. ఆ మాట నిలబెట్టుకోమని మేము కోరుతున్నాము. మా న్యాయమైన కోరికలన్నీ తీర్చేంత వరకు మా సమ్మె మాత్రం మేము చేస్తూనే ఉంటాము, తగ్గేదే లేదు. కనీస వేతనం 26,000 ఇవ్వాలి. మినీ వర్కర్లను మెయిన్గా ప్రమోషన్ చేయాలి, గ్రాడ్యుటీ ఇవ్వాలి, అమలు చేయాలి. ఇవన్నీ అమలు అయ్యేంత వరకు మేము ధర్నా చేస్తూనే ఉంటాం.
గత 6 రోజుల నుంచి, ఇవాళకి 6 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. కానీ ప్రభుత్వం అనేది మా దగ్గరికి ఎవరు వచ్చి మమ్మల్ని మాట్లాడి కానీ చేసి కానీ చెంది కానీ ఇంతవరకు ఎవరు మా జోలు రాలేదు. కానీ 6 రోజుల నుంచి మేము ఇంత బాధపడుతున్నాం, కూడు నీళ్లు లేకుండా. ఆ జగనన్న చూస్తున్నాడో చూడట్లేదో మా వేతనాలు, మా బాధలు, మా పరిస్థితులు ఆయన ఇంకా తెలుసుకోలేకపోతున్నాడు. ఎందుకన్నా మమ్మల్ని ఇంత బాధ పెడుతున్నావు నువ్వు? అసలు ఇన్ని రోజుల నుంచి మమ్మల్ని ఆ సచివాలయాలు స్కూళ్ళల్లోకి వచ్చి అట్లా స్కూళ్ళన్నీ పాడు చేసి అంత ఇది చేస్తున్నారో మాకు తెలుసు. మా బళ్ళని అంత ఇదిగా మీరు ఇది చేయటం అవసరమా సార్? మిషన్ల మీద ఉయ్యాలు ఊగుతున్నారు, బాళ్ళు ఆటలాడుతున్నారు, స్కూళ్ళని రచ్చ రచ్చ చేస్తున్నారు. మేమంతా శుభ్రతగా పరిశుభ్రంగా ఉంచుకునే స్కూళ్ళని రోత రోత చేసి ఆడబెడుతున్నారు. ఎందుకని వాళ్ళందరూ అట్లా చేయటం? దయచేసి మా యందు దయించి.
కొమరోలు మండలంలో ఆర్థిక ఇబ్బందులతో ఉన్న కుటుంబాల వారికి లేదనకుండా సాయం అందించే అమ్మా ఫౌండేషన్ వారు మరో అడుగు ముందుకు వేసి పేద కుటుంబానికి 5,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని తాటిచెర్ల గ్రామంలో నిరుపేద ఎస్సీ కుటుంబానికి చెందిన సూర్య రాజమ్మ కుటుంబానికి అమ్మా ఫౌండేషన్ వ్యవస్థాపకులు మరియు మండల టీడీపీ అధ్యక్షుడు అయిన బోయిన వెంకటేశ్వర్లు 5,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించారు. వివరాల మేరకు తాటిచెర్ల గ్రామానికి చెందిన సూర్య రాజమ్మ కుటుంబం రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబం. ఈమెకు గత ఒక కుమారుడు ఒక కుమార్తె ఉండగా తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉండడం గమనించిన స్థానికులు అమ్మా ఫౌండేషన్ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్లు విషయం తెలపగా వారి కుటుంబ ఖర్చుల నిమిత్తం 5,000 రూపాయలను గ్రామ పెద్దల సమక్షంలో ఇచ్చారు. ఇక ఈ సందర్భంగా బోనేని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు అండగా ఉండడానికి అమ్మ ఫౌండేషన్ ఏర్పాటు చేశామని, ఇక నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేశామని, మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందుకు పోతామని తెలిపారు. ఇక నిరుపేదలకు ఆర్థిక సమస్యలు ఉంటే తమకు తెలియచేయాలని ప్రజలను ఆయన కోరారు. కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ సేవా సంస్థ సభ్యులు అన్నపరెడ్డి మల్లికార్జున రెడ్డి, బొమ్మన రవి, పందిళ్ల పుల్లయ్య, కాశీరావు, చిన్నా నరసింహులు, మేకల నరసరాయుడు, పల్లాల బాలస్వామి తదితరులు పాల్గొన్నారు. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.